హాయ్ ఫ్రెండ్స్, కోళ్ళు పెంచే ప్రతి ఒక్కరి దగ్గర తప్పకుండా ఉండవలసిన ఒక యాంటీబయాటిక్ పౌడర్ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. కోడి పిల్లలకు లేదా పెద్ద కోళ్లకు ఇన్ఫెక్షన్ రాకుండా, ఒకవేళ ఇన్ఫెక్షన్ వచ్చినా సరే ఎలాంటి యాంటీబయాటిక్ వాడాలో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము ఫ్రెండ్స్. ఖచ్చితంగా యూజ్ఫుల్ వీడియో అండి. వీడియోను చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళే నా ఛానల్లో seventy one point seven percentage ఉన్నారు. Twenty eight point three percentage subscribe చేసిన వాళ్ళు మాత్రం చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడానికి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఉచితంగా, అబ్జల్యూట్లీ ఫ్రీ, ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Lexin powder అనేది ఒక యాంటీబయాటిక్. ఇందులో ఉన్న మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సెఫలెక్సిన్. ఇది కోడి శరీరంలోని హానికరమైన బ్యాక్టీరియాను చంపేస్తుంది. దీని మెయిన్ యూజ్ ఏంటంటే ఇది యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ను, రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ను, స్కిన్ ఇన్ఫెక్షన్ను తగ్గిస్తుంది. ఇది కోడి యొక్క చెవులు, గొంతు, శ్వాసనాళాలు, ఊపిరితిత్తులు మరియు మూత్రనాళాలు, మూత్రపిండాలు, చర్మము, మృదు కణజాలాలు, ఎముకలు, కీళ్ళు, కళ్ళల్లో ఉన్న ఇన్ఫెక్షన్ను తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఒక లీటర్ నీటికి వన్ గ్రామ్ పౌడర్ చొప్పున కలుపుకొని కోళ్లకు త్రాగించుకోవాలి. కోళ్లకు ఇన్ఫెక్షన్ రాకపోతే త్రీ డేస్ మాత్రమే ఈ నీటిని వాడుకోవాలి. ఒకవేళ కోళ్లకు ఇన్ఫెక్షన్ వచ్చి ఉన్నట్లయితే ఫైవ్ డేస్ వరకు ఈ నీటిని వాడుకోవచ్చు. ఇన్ఫెక్షన్ తగ్గినట్లయితే ట్వంటీ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ తర్వాత అయినా ఇన్ఫెక్షన్ రాకుండా అయినా ఈ నీటిని వాడుకోవచ్చు. ఈ పౌడర్ను కోడి పుట్టిన పదహైదు రోజుల నుండి మనము వాడుకోవచ్చు ఫ్రెండ్స్. కోడికి ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుంటే ఇన్ఫెక్షన్ రాకుండా కూడా దీన్ని ముందు జాగ్రత్త చర్యగా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించుకోవాలి. కోడికి ఇన్ఫెక్షన్ లేకపోతే కేవలం త్రీ డేస్ మాత్రమే ఈ నీటిని తాగించుకోవాలి. ఎందుకంటే ఈ యాంటీబయాటిక్ పౌడరు శరీరానికి హాని చేసే బ్యాక్టీరియాను చంపడమే కాదు, శరీరానికి మేలు చేసే బ్యాక్టీరియాను కూడా కొంతమేర చంపగలుగుతుంది. కాబట్టి మనం అవసరం ఉన్నంత వరకే వాడుకోవాలి.
కోడికి ఇన్ఫెక్షన్ ఉందంటే ఖచ్చితంగా ఫైవ్ డేస్ ఈ నీటిని వాడుకోవచ్చు. ఇన్ఫెక్షన్ లేదు, ఇంకా ఇన్ఫెక్షన్ ఎటువంటిది రాలేదంటే కనుక త్రీ డేస్ మాత్రమే వాడుకొని మళ్ళీ ట్వంటీ డేస్ వరకు గ్యాప్ ఇచ్చుకొని ఆ తర్వాత వాడుకోవాలి. ఫ్రెండ్స్, ఈ యాంటీబయాటిక్ పౌడర్ను చిన్నపిల్లలకైనా వాడుకోవచ్చు, పెద్ద కోళ్ళకైనా వాడుకోవచ్చు. మార్కెట్లో దీన్ని లెగ్జిన్ పౌడర్ అని కూడా అంటారు ఫ్రెండ్స్. సెఫలెగ్జిన్ అన్నా లెగ్జిన్ అన్నా ఒకటే. ప్యాకెట్ మీద లెగ్జిన్ పౌడర్ వెటర్నరీ అని ఉంటుంది. మీకు ఇంట్లో కోళ్ళు ఉంటే కనుక ట్వంటీ గ్రామ్స్ పౌడర్ మాత్రమే సరిపోతుంది. ఒకవేళ మీకు కోళ్ళ ఫామ్ ఉంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అంతకంటే ఎక్కువ ఉండేవి కూడా దొరుకుతాయి, అవి తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పౌడర్ వాడకముందు మా ఇంట్లో కోళ్ళల్లో చిన్న కోడి పిల్లల్లో కళ్ళల్లో వాపు వచ్చి నీరు కారుతా రెక్కలు కిందికి వేలదీసి ఒకే చోట కళ్ళు మూసుకొని ముడుచుకొని ఉండి చనిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ సమస్య లేదు నాకు. సో మీరు కూడా ఈ యాంటీబయాటిక్ పౌడర్ను వాడి మీ కోళ్ళను కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank.